Welcome to iSN news. Draksharama Shri Manikyamba సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయ సిబ్బంది అన్నదానం సత్రం దగ్గర దళారులు హావా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామ శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర ఆలయం నందు ప్రతిరోజు ఉచిత అన్నదానం ఏర్పాటు చేయడానికి సత్తి సుబ్బారెడ్డి దంపతులతో భోజనాలు ఏర్పాటు చేయడానికి వారి సొంత ఖర్చులతో భవనం ఏర్పాటు చేశారు. కానీ ఆలయ సిబ్బంది వారికి తెలిసిన వారికి మాత్రమే భోజనాలు పెడుతున్నారు అని భక్తులు వాపోతున్నారు.
దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు క్యూ లైన్లో ఉండమంటూ వీరికి తెలిసిన వారికి క్యూ లైన్స్ లేకుండా క్యూ లైన్లో ఉన్న వారిని పక్కన ఉండమని అడ్డదారులు భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ విషయమై భక్తులు అడగ్గా మేము చెప్పినట్టే రావాలి, మీకు ఇష్టమైతే తినండి, లేకపోతే వెళ్ళిపోండి అంటూ బెదిరిస్తున్నారు. చెప్పుకోవడానికి అధికారులు అందుబాటులో లేకపోవడంతో నిరాశ చెంది వెళ్ళిపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇక్కడున్న ఉద్యోగుల్ని మార్చి దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు ఏ విధమైన అసౌకర్యం లేకుండా చూడాలని, ఇలాంటి వ్యక్తుల వలన భీమేశ్వర స్వామి ఆలయానికి అపకీర్తి రాకూడదని, ఇలాంటి వారిని దూరంగా పెట్టాలని భక్తులకు తెలియజేస్తూ అందరికీ న్యాయం చేయవలసిందిగా కోరుతున్నారు.